హలో అండి, welcome to Raji's world. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి నా స్టైల్లో స్టఫ్డ్ దొండకాయ masala కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను రండి మీకు కూడా. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ పచ్చిపప్పు వేసుకోవాలండి. అవి బాగా దోరగా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ పట్టిద్ది. అలా తిప్పుతూ 2 మినిట్స్ దోరగా వేయించుకున్న తర్వాత 2 స్పూన్స్ ధనియాలు వేసుకుంటాను. తర్వాత 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ ఎండు కొబ్బరి, 2 స్పూన్స్ జీలకర్ర, తర్వాత 10 నుంచి 12 ఎండు మిర్చి అండి. తర్వాత 3 స్పూన్లు వేసుకుంటాను నువ్వులు, ఎందుకంటే నువ్వుల వల్ల బాగా టేస్ట్ వస్తుంది కాబట్టి నువ్వులు ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకొని చూపిస్తున్న విధంగా దోరగా వేయించుకోవాలండి. బాగా అంటే ఎంత చూడండి, అంత పచ్చిపప్పు ధనియాలు అంత నువ్వులు కూడా చిటపట్లాడేంతసేపు బాగా వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ పట్టిద్ది. ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసి కూడా కొబ్బరి వేగిన చాలా మంచి స్మెల్ వస్తుంది. అంత మంచి స్మెల్ వచ్చిందాకా వేయించుకొని స్టవ్ ఆపేసి తర్వాత చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం ఆ క్వాంటిటీకి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనము కడిగి అంచులు రెండు కట్ చేసి ఏ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నానో ఆ విధంగా దొండకాయలోకి ఈ స్టఫ్ అంతా స్టఫ్ చేసుకుంటూనే మళ్ళీ ఇంకొక పక్కన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి సరిపడా అంత క్వాంటిటీ కాకుండా కొంచెం తగ్గించుకొని పెట్టుకోవాలంటే ఒక 100 ml ఉంటుందండి, ఒక 100 గ్రాములు ఆయిల్ పెట్టేసుకొని స్టఫ్ చేసుకుని ఒక్కొక్కటి పెట్టుకొని తర్వాత మనము మిగిలిపోయిన మసాలా కూడా వేసుకొని మ్యాక్సిమం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఈ దొండకాయ వేగే టైం కరెక్ట్గా 40 మినిట్స్ పట్టిద్ది. 40 అంటే 40 మినిట్స్ అండి. చాలా చాలా బాగుంటుంది. అసలు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని దొండకాయ స్టఫ్డ్ masala కర్రీ తింటూ ఉంటే ఉంటుందండి, సూపరో సూపరు. మీరు ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రాజీస్ వరల్డ్.